హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను ఇంట్లోనే చెరుకు రసాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ చెరుకు రసం తాగడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేయండి. sugarcane juice తయారు చేసుకోవడానికి ఈ విధంగా చెరుకు ముక్కలను తీసుకోవాలండి. ఈ చెరుకు ముక్కల పైన ఉన్న పీలంతా తీసేసుకోవాలి. ఇలా మొత్తం పీలంతా తీసేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలండి. ఈ చెరుకు ముక్కలు ఊర్లో చెరుకు తోట పండిస్తారు కదండి, ఆ చెరుకు తోటలో పండించిన చెరుకు ముక్కలండి. ఇవి చాలా టేస్ట్గా చాలా స్వీట్గా ఉన్నాయండి. ఇదిగోండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చెరుకు ముక్కలతో జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. జ్యూస్ తయారు చేసుకోవడానికి కట్ చేసుకుని పెట్టుకున్న చెరుకు ముక్కలు ఉన్నాయి కదండి, ఇప్పుడు వీటిని జ్యూస్ జార్లో వేసుకోవాలి. కొన్ని కూలింగ్ వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని బ్లెండ్ చేయాలండి. ఇదిగోండి, చూసారు కదండి, జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు జ్యూస్ని వడకట్టుకోవాలి. ఇలా ఒక బౌల్ తీసుకుని ఇలా జ్యూస్ వడకట్టుకోవడానికి ఒక స్ట్రైనర్ని తీసుకోవాలండి. ఇప్పుడు ఈ జ్యూస్ని దీంట్లో వేసుకుని వడకట్టుకోవాలి. చూసారు కదండి ఎంత మంచిగా వచ్చిందో జ్యూసు. మిగతా ఉన్న జ్యూస్ని కూడా ఇలా స్పూన్తో ఈ విధంగా నొక్కడం వల్ల మిగిలి ఉన్న cheruku rasam కూడా ఆ బౌల్లో పడుతుందండి. ఇదిగోండి, బౌల్లో తీసేసుకున్నాం కదండి జ్యూస్ని. నాకైతే ఈ చెరుకు ముక్కలు స్వీట్గా ఉన్నాయని చెప్పేసి నేను షుగర్ వేయలేదు. ఒకవేళ మీకు ఇంకా షుగర్ కావాలని అనేసి అనుకుంటే కొంచెం వేసుకుని కలుపుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో నిమ్మకాయ ముక్కని వేసుకోవాలండి. నేను హాఫ్ బద్దను వేస్తున్నాను. దీన్ని స్పూన్తో ఈ విధంగా మొత్తం కలపాలి. ఇప్పుడు ఈ షుగర్ కేన్ జ్యూస్ని గ్లాసులు తీసుకుని గ్లాసులో సర్వ్ చేసుకుందాం అండి. ఇదిగోండి, ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకుని దీంట్లో జ్యూస్ వేసుకుంటూ సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి చెరుకు రసాన్ని, అంటే షుగర్ కేన్ జ్యూస్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించాను కదా మీకు. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఈ చెరుకు రసాన్ని మీరు ఇంట్లో తయారు చేసుకుని టేస్ట్ చేయండి. ఊళ్ళో చెరుకు ముక్కలు దొరుకుతూ ఉంటాయి కదండి, తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేయండి.